అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి కథ నీకు తెలుసు కదా నాన్న, జొన్నలగడ్డ సత్యనారాయణ మూర్తిగా రచించారు. రేపు సంక్రాంతి. మా లోగిలి పండుగ పరిమళాన్ని గుబాలిస్తుంది. ఇల్లంతా కోలాహలంగా ఉంది. చాలా కాలం తర్వాత మా నలుగురు తమ్ముళ్ళు కుటుంబ సభ్యులతో కలిసి పండక్కి నాలుగు రోజులు ముందుగానే వచ్చారు. నాకు, నాతో పాటు మా కుటుంబంలో ఒకరిగా మారిపోయిన రాధమ్మకు ఊపిరి సలపనంత పనిగా ఉంది. ఈ నాలుగు రోజుల నుంచి నాకు మనసు మనసులో లేదు. మా వాళ్ళందరూ ఆ విషయంలో ఏకతాటి మీదకొచ్చేశారు. చెప్పిన అభిప్రాయాన్నే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. నేను ఉక్కిరిబిక్కిరవుతున్నాను. ఊపిరి అంది అందనట్లు గుండెల్లో ఆందోళనగా ఉంటుంది. మనసంతా దిగులు దిగులుగా ఉంటుంది. అస్థిమితంగా పచార్లు చేస్తున్నాను. రామూర్తి అంటూ గదిలో నుంచి అమ్మ కేకేసింది. వెళ్ళాను. ఆమె ఓ కునుకు తీస్తుంది అనుకున్నాను. లేదు, మంచం మీద కూర్చొని నా మూడో తమ్ముడు సత్యం కూతురు పదేళ్ల బుల్లికి జడవేస్తుంది. చెప్పు అని, నీకెందుకమ్మా ఈ పనులు, నువ్వు విశ్రాంతి తీసుకో అన్నాను. నాకు విశ్రాంతే కదా అని చిరునవ్వుతో సాగతీసింది మాటని. క్షణాల తర్వాత చెప్పింది, ఈ బుల్లికి అదేదో ట్యాబ్లెట్ అట, అది కావాలట, వాళ్ళమ్మా నన్ను అడిగితే కోపడుతున్నారట. అంటే ఏంటమ్మా, మనం కొనిద్దామా అడిగాను. అది ఓ చిన్న సైజు ల్యాప్టాప్ అమ్మా అని అన్నాను. నా స్వరంలో ఏ భావాన్ని చదువుకుందో కానీ కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది అమ్మ. నేను అమ్మతో మాట్లాడబోతుంటే రెండో తమ్ముడు మాధవ లోపలికొచ్చాడు. అతన్ని వెనగ్గా అతని భార్య సుగుణ వచ్చింది. బయట నుంచి పెద్ద తమ్ముడు చంద్రమోహన్ కేకేశాడు, అన్నయ్య నీకోసం ఎవరో వచ్చారు అని. నేను బయటికి నడిచాను. ఆఫీస్ గదిలో నా కోసం నారాయణ గారు వేచి ఉన్నారు. ఆయన హరిదాసు. ఆ రాత్రికి గుడిలో తన ప్రోగ్రాం గురించి చెప్పి ఆహ్వానించాడు. సెలవు తీసుకుంటూ ఒకసారి లోగిల్నంతా కలయి చూసి, అదృష్టవంతులు రామ్మూర్తి గారు, ఇవాళ రేపు ఇంత లోగిల్ని చూసే అవకాశం లేదు. తూర్పు వాకిలి, పెద్ద స్కూల్ బిల్డింగ్ ఉంది అన్నాడు. అవును, ఉత్తర దక్షిణాల్లో ఐదేసి గదులు, తూర్పున నాలుగు, పడమర నాలుగు గదులు. గదులు కావులేండి, హాలంటే బావుంటుంది. దానికేం గాని అసలు లోవాకిలే రెండు టెన్నిస్ కోర్టులంత ఉంది. చెట్లు మొక్కలు ఎంత ఆనందంగా ఉంది. వెనక పెరట్లోనూ మంచి వృక్ష సంపద కనిపిస్తుంది. తాతగారి అభిరుచికి నిదర్శనం మరి అని కదిలారు. నా గుండెల్లోని ఆందోళనని, మనసులోని అలజడిని కలిచినట్లయింది. ఆలోచనల సుడిలో ఈదుతూ తిరిగి అమ్మగదిలోకొచ్చాను. చామంతి పూలతో బుల్లికి జడలతం పూర్తి చేసింది అమ్మ.
ఇప్పుడు చూడవే ఎంత ముచ్చటగా ఉందో. పెద్ద జుట్టున్న నీలాంటి వాళ్ళు అట్టా జుట్టు విరబోసుకొని తిరగకూడదమ్మా. వెళ్ళు, వెళ్ళి మీ అమ్మకి చూపించు అని బుల్లి భుజం తట్టింది. నైస్ గ్రాండ్మా అంటూ చలాకీగా పరుగెత్తింది బుల్లి. ఇప్పుడు గదిలో మాధవ, సుగుణ లేరు, వెళ్ళిపోయినట్లున్నారు. అమ్మన్నది. వాళ్ళేదో చెప్పాలని వచ్చారు గాని చెప్పలేకపోయారు. పొడి పొడి మాటలతో వెళ్ళిపోయారు నాన్న. నిన్న రాత్రి చంద్రమోహను వాళ్ళ ఆవిడ పద్మ కూడా ఇట్టాగే చాలాసేపు కూర్చొని వెళ్ళారు. వాళ్ళ ముఖాల్లో ఏదో కలవరం, ఆందోళన ఉన్నాయి. చెప్పండ్రా అంటే మొహమొహాలు చూసుకొని మాట పెగల్చుకోలేకపోయారు. పిచ్చి పిల్లలు, వాళ్ళకి వీళ్ళకి ఏమన్నా కావాలో ఏమిటో. చూడు, అన్నీ నీకు తెలుసుగా నానా అన్నది. ఇదే అమ్మ మాట. అన్ని సందర్భాల్లోనూ అన్ని సమస్యల్లోనూ నన్ను నడిపించిన అమ్మ మాట. అమ్మ అపురూప వాత్సల్యమంతా ఆమె మాటల్లోనే వశిస్తుంది. ఆ మాటలు చల్లదనపు స్పర్శని మేమంతా అనుభవించిన వాళ్ళమే. నాన్నగారు వకీలుగా తన కేసుల గొడవల్లో తాను మునిగి తేలుతుంటే సంసార రథాన్ని ఒకెత్తుగా లాక్కొచ్చిన సహనశీలి నేర్పరి అమ్మ. ఆమెతోనే మా అందరి అనుబంధం. పండిత విద్యల్ని అవపోసన పట్టిన అమ్మ వ్యక్తిత్వ ప్రభావం నా మీద మరీ ఎక్కువగా ఉంది. పొదుపుని, పరువు విలువని, పలుకు తీరుని, కుటుంబ గౌరవాన్ని, దాన్ని పాటింపుని తానే నేర్పింది. నిబ్బరం, ఆత్మవిశ్వాసం, స్థితప్రజ్ఞలకు ఆమె నిలువెత్తు సంతకంగా నిలిచింది. నాన్న మరణం తర్వాత కుటుంబం కోసం నేను పెళ్లి చేసుకోదలుచుకోలేదని చెప్పినప్పుడు అమ్మ ఒకటే మాట చెప్పింది. నువ్వీనాడు తీసుకునే నిర్ణయాన్ని గురించి జీవితంలో ఏనాడు పశ్చాత్తాపం చెందే అవకాశం ఉండకూడదు. అలాగే త్యాగం, ప్రశంసల్ని, పొగడ్తల్ని కోరుకోదు అని. మా దూరపు బంధువు రాధమ్మ తన భర్త చనిపోయి ఒంటరిగా మా ఇంటికి వచ్చిన నాడు అమ్మ నన్ను పిలిచి ఒకే మాట చెప్పింది. రాధమ్మ మీ అందరికీ చెల్లెల్లేని లోటు, నాకు కూతురు లేని లోటు తీరుస్తుంది. నీకు తెలుసుగా నాన్న, ఆమె మనసు నొప్పించకు అని. అమ్మ మాటలు నాకు కొండంత స్థిరచిత్తాన్ని ప్రసాదిస్తాయి. అసలు అమ్మ తానొక పెద్ద నిండుకుండ. అందుకనే ఆమెకు క్యాన్సర్ అనే వాస్తవాన్ని విని నేను, రాధమ్మ ఇతరులం ఎంత షాక్కి గురైనా ఆమె మాత్రం గుండె దిటువుతో, ఆత్మవిశ్వాసంతో దాన్ని ఎదుర్కోగలిగింది. ఎన్నెన్నో చికిత్సలకు తట్టుకుంది. కానీ గడిచిన పదేళ్ల నుంచి ఆమెది మంచం బతుకైపోయింది. అయినా ఆమె మాటే నాకు నిరంతర కరదీపికగా నిలుస్తుంది.
ఆలోచనలన్నీ పక్కన పెట్టి అమ్మతో విషయ ప్రస్తావన చేయబోతుంటే మా నాలుగో తమ్ముడు భాస్కర్, వాడి భార్య మేరీ లోపలికొచ్చారు. కూర్చోండి అని వారికి సైగ చేసింది అమ్మ. ఆమె మొహంలో అలసట కనిపిస్తుంది. వాళ్ళు కూర్చున్నారు. మిమ్మల్ని చూసి నాలుగేళ్ళయింది. చాలా గిల్టీగా ఉంది. కానీ మా పరిస్థితి మీకు తెలుసుగా అత్తయ్యా. ఇద్దరివి పెద్ద ఉద్యోగాలు, ఎక్కడో ఢిల్లీలో నివాసం, అనేక ఈతి బాధలు, దానికి తోడు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళవి హాస్టల్ బతుకులు అని భర్త వైపు చూసింది మేరీ. ఇప్పటి అవస్థలు అవసరాలు సరే అమ్మా, ముందున్న బాధ్యతల్ని గురించి ఆలోచించుకోవాలి కదా మేము అన్నాడు భాస్కర్. ఆ తర్వాత మౌనంగా ఉండిపోయారిద్దరూ. పక్కలో సర్దుకొని అటువైపు మరలి పడుకుంది అమ్మ. నాకు భాస్కర్ మేరీల ప్రేమ వ్యవహారం, మేరీ తల్లిదండ్రుల గొడవలు అన్నీ కళ్ళ ముందు మెదిలాయి అన్నాడు. ఆ క్లిష్ట స్థితిలోనూ అమ్మ ఒకటే మాట చెప్పింది నాకు, నీకు తెలుసుగా నాన్నా, ఉచితమైనది చెయ్యి అని. వాళ్ళ వివాహం జరిగింది. భాస్కర్ మేరీ ప్రస్తుత సందర్భాన్ని గమనించారు. ఇద్దరు ఆడపిల్లల పేరెంట్స్ మీ, అంతకంటే ఏం చెప్పగలమత్తయ్యా అని లేచింది మేరీ. తమ్ముడు కదిలాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత కొన్ని నిమిషాలు నేను మౌనంగానే గడిపానక్కడ. అమ్మ గట్టిగా ఊపిరి తీసుకొని యథాలాపంగా సరి అని మాత్రం అన్నది. నాకిప్పుడు ఆమెతో ఏమీ చెప్పాలనిపించలేదు. నువ్వు విశ్రాంతి తీసుకో అమ్మా, తర్వాత మాట్లాడుకుందాం అంటూ నేను బయటికి నడిచాను. రాత్రి భోజనాలయ్యేసరికి పొద్దుపోయింది. లోగిలి మధ్య ఖాళీ స్థలంలో కుర్చీలు వేసు కూర్చున్నాం మేమంతా. తమ్ముళ్ళు మరదళ్ళు అంతా కూడబలుక్కొని వచ్చినట్టు అదే విషయాన్ని పదే పదే చెప్పుకొచ్చారు. కాకుంటే మధ్య మధ్య తమ కుటుంబ అవసరాలు ఘోషని, వెంటనే ఉన్న డబ్బు అవసరాన్ని ప్రత్యేకంగా ఎవరి శైలిలో వాళ్ళు వెళ్ళబోసుకున్నారు. అప్పుడన్నది రాధమ్మ, మీరంతా ఎన్ని విధాలుగా చెప్పినా ఆంతర్యం ఒక్కటే, ఇంటిని బిల్డర్కిచ్చేయాలి, వచ్చే డబ్బును పంచుకోవాలి, అంతేగా. ఆమె మాటల మీద పెద్ద చర్చే జరిగింది. చర్చ మధ్యలో కల్పించుకుంది మా సత్యం భార్య వరమ్మ. విషయాన్ని తేల్చకుండా ఎన్నేళ్లు నానుస్తారు? ఎప్పుడైనా అత్తయ్యకు చెప్పక తప్పదు కదా. ఆమె అనారోగ్యమని, ఆమెకు ఈ ఇంటితో అనుబంధమని ఏవేవో అనుకుంటూ ఇట్టా మా అందర్నీ ఇరకాటన పెట్టటం ఏమీ బాగోలేదు అని కటువుగానే అన్నది. రాధ మనసు చివుక్కుమందని తెలుస్తూనే ఉంది నాకు. నేనేమీ కించబడలేదు. ఇదే సమయం అన్నట్టు మిగిలిన వాళ్ళు పెదవి విప్పి స్వరం పెంచి అదే విషయాన్ని చెప్పారు. ఆ మాటల్ని ఆధార్నే సాగనీయకుండా సరే పండగ కానియండి చూద్దాం అనేశాను నేను. ఏది ఏమైనా ఈ విషయానికొక కొలికి తేవాలి, మా అందరి మాట ఇదే అని. అవును కదా అన్నయ్యా అని చంద్రమోహన్ వైపు చూశాడు భాస్కర్. అతను అవునన్నట్టు తల పంకించాడు.
పండగ సరదాగానే గడిచింది. కనుమ రోజు మధ్యాహ్నం అమ్మ నిద్రపోయి లేచింది. అమ్మ దగ్గర కూర్చున్నాను. కొంచెం సేపు పిచ్చాపాటి అయిన తర్వాత అసలు సంగతి చెప్పాను. తమ్ముళ్ళు మరదళ్ళు ఇంటిని బిల్డర్కిచ్చేద్దామని నిర్ణయించారమ్మా. ఆమె ఏమీ మ్రాన్పడినట్లుగా కనిపించలేదు. మౌనంగా నా వైపు చూసింది. క్షణాల తర్వాత అన్నాను, మంచి ఆఫర్ అంటున్నారు, ఒక్కొక్కరికి రెండు ఫ్లాట్లు కొంత క్యాషు వస్తాయట అని. వేదాంతిలా సన్నగా నవ్వింది అమ్మ. నీ నిర్ణయం ఎట్టా ఉంటుందో అని మల్లగుల్లాలు పడుతున్నారమ్మా. నోరు తెరిచి అడగలేక బెరుకు బెరుగ్గా తిరుగుతున్నారు అన్నాను. ఇది మరీ బావుంది అని ఆగింది. నాకు తెలుసు, జ్ఞాపకాల నేపథ్యంలోకి అనుభవాల వాతావరణంలోకి నడిచిందామె. ఈ లోగిలంతా ఆమెకు స్త్రీధనంగా వచ్చింది. ఆమెకు ఆడపిల్లలు లేకపోవటం వల్ల ఆమె జీవితకాలంలోనే ఆస్తి గురించిన నిర్ణయం జరిగితేనే మంచిదని అనేకసార్లు మా లాయర్ గారు సలహా ఇచ్చారు. ఇదే అసలు కారణం నా తమ్ముళ్ళందరూ ఇంటిని గురించిన తీర్మానం జరగాలని భావించటానికి కారణం. చాలాసేపటికి ప్రస్తుతంలోకి వచ్చి మంద్రస్వరంలో అన్నది అమ్మ, ఏం చెయ్యాలో నీకు తెలుసుగా నాన్నా అని. ఆమెగా చెప్పే ఏకైక వాక్యాన్నే ఇప్పుడు చెప్పింది. నేను ఆలోచనలో పడ్డాను. ఏం చెయ్యాలో నిజంగా నాకు తెలుసా? త్వరలోనే మా లోగిలికి శతవార్షికోత్సవాన్ని జరుపుకోవాలనుకున్న నా కోరికకు ఏది ముగింపు? అసలు అమ్మ మనసేమిటి? ఆమె నిర్ణయం ఏమిటి? శతకోటి ప్రశ్నలు నా మెదడులో సుళ్ళు తిరుగుతున్నాయి. ఇప్పుడు ఉగాది వచ్చింది. మా లోగిలంతా కోలాహలంగా ఉంది. మా వాళ్ళంతా వచ్చారు. మా తమ్ముళ్ళకి మరదళ్ళకి నిజంగా పండుగ రోజు. సాయంత్రం నాలుగైంది. బిల్డరు, అతని తరపున అడ్వకేట్, ఇతర భాగ్యస్వాములు కలిసి వచ్చారు. రాధమ్మ మాత్రం బిక్కమొహంతో తిరుగుతుంది. గుంటలు పడ్డా కళ్ళతో, పీకుపోయిన మొహంతో దిగులు దిగులుగా ముభావంగా తిరుగుతుంది. ఈ వ్యవహారం ఇట్టా పరిణమించినందుకు అమ్మ మనసు తెలిసిన ఆమె బాగా కలత చెందింది. నా పరిస్థితి అదే అయినా పెద్దరికం బహుశా నన్ను ఏకుల బుట్టని చేసినట్టుంది. నిబ్బరంగా పనులు చేసుకోపోతున్నాను. కాఫీలైనయి. మూడు వేల అడుగుల స్థలం, ఆరు ఆటాలు బాగా అమరింది అంటూ మరి అమ్మగారు చివరి మాట అనేస్తే అని అగ్రిమెంట్ డ్రాఫ్ట్ కాపీని నా చేతికి అందించాడు అడ్వకేట్. నేను దాన్ని తీసుకొని అమ్మగదికేసి కదలబోయాను. రాధమ్మ కూడా నిలబడింది. ఇంతలో అమ్మగదిలో నుంచి ఏడుస్తూ పరిగెత్తుకొచ్చింది బుల్లి.
పెదనానా, పెదనానా, నానమ్మ మాట్లాడట్లేదు అంటూ గుండెలు అదిరిపోయినాయి. ఒక్క అంగలో అమ్మ గదికి చేరాను. నా వెనగ్గా రాధమ్మ, ఆమెను అనుసరించి అందరూ ఇంటిల్లిపాది వచ్చారు. ఆతృతగా అమ్మను చూశాను. చెయ్యి పట్టుకొని పరీక్షగా కదిలించాను. అటూ ఇటూ వారిని వీరిని చూపులతో ప్రశ్నించాను. అమ్మ మాత్రం నిశ్చలంగా నిశ్చలనంగా నీకు తెలుసుగా నానా అన్నట్టుగానే పడుకొని ఉంది. ఇంటిని గురించిన పరిష్కారం కోసం మా తమ్ముళ్ళు ఆందోళన, మరదళ్ళ ఆలోచన సాగుతూనే ఉన్నాయి. నీకు తెలుసుగా నాన్న, రాధమ్మ మీకు చెల్లెల్లేని లోటు, నాకు కూతుర్లేని లోటు తీరుస్తుంది అన్న అమ్మ మాట నా చెవుల్లో మారుమోగుతూనే ఉంది. అన్ని పరిష్కారాలకు కాలమే పూనుకోవాలి అమ్మన్నట్టు నాకు తెలిసింది నేను చేశాను. మా లోగిలి పార్వతీ రెసిడెన్స్గా రూపుమార్చుకోకుండా నిలిచే ఉంది. ఇదండి వాళ్ళ మన కథ. కథ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరిన్ని మంచి మంచి కథలు మన ఛానల్ ఆల్రెడీ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. Bye bye.